భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV YouTube channel. చాలా మంది హార్టికల్చర్ కు సంబంధించి మామిడి తోటలో పెంచుతున్న రైతులకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మామిడి తోట ఇప్పుడు పూత దశకు అయితే చేరుకుంది. పూత కూడా చాలా చోట్లనైతే మామిడి తోటలో వచ్చింది. అసలు మామిడి తోటకు సంబంధించి పూత సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు పూత పిందగా రావడానికి ఎలాంటి పోషకాలు వాడాలి, ఎలాంటి సస్యరక్షణ చర్యలు పాటించాలనే విషయాలను ప్రజెంట్ అయితే మనం చర్చిద్దాం. ప్రజెంట్ మనతో పాటు కేవీకే జమ్మికుంట ఉద్యానవన శాస్త్రవేత్త జి వేణుగోపాల్ గారు ఉన్నారు. సార్తో మరిన్ని విషయాలు చర్చిద్దాం. మరిన్ని విషయాలు, మరిన్ని ప్రశ్నలు కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఎలా ఉన్నారు సార్? చాలా రోజులకు.
బాగున్నాను.
Okay sir.
బాగున్నారా?
Okay sir, fine sir. ఇప్పుడు మామూలుగా మామిడి తోట రైతులు ఉన్నారు సార్, వాళ్ళు ఇప్పుడు పూత కూడా వచ్చింది సార్. ఇప్పుడు వాటర్ ఇచ్చే అవసరం ఉందంటారా, ఏమంటారు సార్?
మంచి ప్రశ్న అడిగారు మీరు. ముఖ్యంగా మనకు మామిడి తోటల్లో ఈ సమయంలో ప్రతి తోటలు తీసుకున్నట్లయితే మనకు పూత రావాలి.
Okay sir.
కానీ మనము గమనించినట్లయితే చాలా తోటల్లో పూత ఇంకా రాలేదు. ఎందుకంటే కారణం ఏంటంటే మనకి ఈ సంవత్సరం ఏంటంటే ముఖ్యంగా వర్షాలు ఎక్కువగా కురవడం జరిగింది మనకు. అంటే మనం ముఖ్యంగా వర్షాల సీజన్ దాటిపోయి కూడా వర్షాలు ఎక్కువ రోజులు రావడం జరిగింది. మనకు ఆ యొక్క వర్షపాతం ఎక్కువ పెరగడం వల్ల మన భూగర్భ జలాలు నిండడం ఒకటి, మనకు ఈ యొక్క తోటల యొక్క వేర్లకి తేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ సంవత్సరము చిగురు అనేది కూడా ఈ నెలలో కూడా చాలా చోట్ల మన మామిడి తోటలో మనం గమనిస్తే చిగురు వస్తుంది. ముఖ్యంగా మన మామిడి తోటల్లో కాయలు పడాలంటే ఆ యొక్క ఏవైతే కొమ్మలు 3 నెలల కాలం గడుపుతాయి, అంటే 3 నెలల కాలం వయసు ఉంటాయో ఆ యొక్క కొమ్మలకి ఎక్కువగా పూత వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మనకు ఈ వర్షం పడిన తర్వాత గ్యాప్ ఒక 2 నెలలు రావడం జరిగింది. అంటే ఈ సమయంలో మనకు నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా ఒక ఆలోచన అయితే రైతులకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో నీళ్ళు ఇచ్చినట్లయితే మనకి ఏమవుతుందంటే ఎక్కువగా చిగురు అంటే మనకు ఈ యొక్క పువ్వు మొగ్గగా మారే మొగ్గ అనేది చిగురుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ సమయంలో నీటిని ఇవ్వకుండా ఉండడం బెస్ట్ అన్నమాట. దానివల్ల ఏంటంటే రైతులకి పూత రాకుండా ఎక్కువగా మళ్ళీ చెట్లు ఎగురించే అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్లు ఇవ్వకపోవడం మంచిది. పూత వచ్చిన తర్వాత రైతులందరూ కూడా పూత వచ్చిన తర్వాత తోట అంతా తిరిగిన తర్వాత ఒక 40% నుంచి 50% చెట్లకి పూత వచ్చింది అనుకున్నప్పుడు నీళ్లు ఇచ్చినట్లయితే మనకు ఆ మిగతా మొగ్గలు కూడా పువ్వు మొగ్గ మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో అది గమనించుకుని మాత్రమే నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే సార్, పూతగా ఎక్కువగా రావడానికి ఈ సమయంలో ఎలాంటి మందులను పిచికారీ చేస్తే మనకు పూత బాగా వస్తుంది, దాన్ని తట్టుకుంటుంది?
తప్పకుండా. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ యొక్క మామిడి తోటల్లో ప్రతి సంవత్సరం మన కాయలు కాయాలంటే ప్రూనింగ్ చేసిన అనంతరం అంటే జూన్ జూలైల మాసంలో మనము కొమ్మ కత్తిరింపు అయిన అనంతరము తోటల్లో అంతా కూడా ఖచ్చితంగా మనము ఈ యొక్క భాస్వరం ఎరువులు, నత్రజని ఎరువులు, అదే పొటాషియం ఎరువులు ఆ యొక్క ఒక మోతాదు అంటే మనం 10 సంవత్సరాలు దాటిన తోటల్లో ఖచ్చితంగా ఒక్కొక్క కిలో మనము వేయాల్సిన అవసరము ఈ యొక్క కుమ్మ కత్తిన తర్వాత వేయాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే ఆ సమయంలో వేయని వాళ్ళు ఉంటారో ఈ సమయంలో వేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ యొక్క పూత రావడానికి ముఖ్యంగా మనము పై మందులు పిచికారీ చేయడం ద్వారా ఎక్కువగా పూత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనికి ఏం చేయాలంటే మనం ముఖ్యంగా మామూలు ఎరువులు పైపాటి ఎరువులు వేయని వాళ్ళు ఈవెన్ మన ఈ సమయంలో కూడా మనము యూరియా పిచికారీ చేసుకున్నట్లయితే లీటర్ నీటికి 10 గ్రాములు నుంచి 20 గ్రాములు మామిడి తోటలో పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పూత వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఆల్రెడీ ఎరువులు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొటాషియం నైట్రేట్ అనే మందుని లీటర్ నీటికి 10 గ్రాములు, అదేవిధంగా బోరాన్ వచ్చేసి 1 గ్రాము, అదేవిధంగా మనకు జింక్ వచ్చేసి 2.5 నుంచి 3 గ్రాములు అవి కలుపుకొని పిచికారీ చేయడం ద్వారా తోటంతా కూడా మనకు ఒకే విధంగా పుష్పించే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే మనకు ఈ యొక్క పొటాషియం నైట్రేట్ అనే మందుని లీటర్ నీటికి 10 గ్రాములు కలుపుకొని దాంతోపాటు అగ్రోన్ మ్యాక్స్ కానీ అంటే మిగతా పోషకాల మిశ్రమం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనము లీటర్ నీటికి 3 గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా మనకు యూనిఫామిటీ అంటే మనకు ఒకే విధమైనటువంటి పూత వచ్చే అవకాశం మామిడి తోటలో మనం గమనించవచ్చు. ఇంకా అదేవిధంగా ఎలాగో మందు పిచికారీ చేయడం మనకు ఎట్లాగో రైతులకి ఒక 2 ఎకరాల పైన ఇక మామిడి తోటలు ఉంటున్నాయి కాబట్టి మళ్ళీ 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 మందు కొట్టకుండా మనము ఇంకా మిగతా మిశ్రమాల మందును కూడా కలుపుకోవచ్చు. దీంట్లో మనకు ముఖ్యంగా పూత రావడానికి ఈ యొక్క పొటాషియం నైట్రేట్, అదేవిధంగా బోరాన్ కావచ్చు, అగ్రోన్ మ్యాక్స్ కావచ్చు, అదేవిధంగా అంటే మనకు తెగులు రాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉన్నటువంటి మందులను కూడా మనము ఇందులో కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు.
ఓకే సార్, ప్రజెంట్ ఉన్న సమయంలో పైపాటుగా మామిడి తోటకు చెట్లకు కానీ ఎలాంటి ఎరువులను వేస్తే బాగుంటుంది సార్?
ఒకవేళ అదే మీకు ఏం చెప్తున్నా అంటే ముఖ్యంగా ఎవరైతే మనకు జూన్ జూలై మాసం కొమ్ము కత్తిన తర్వాత ఎరువులు వేయని వాళ్ళు ఉంటారో వాళ్ళు వేయాలనుకుంటే ఈ యొక్క పొటాషియం ఎరువుని వేసుకోవడం అనేది ఉత్తమం అండి.
ఓకే.
ఎందుకంటే ఏ విధంగా ఎలాగైతేనేమి మనము పై పిచికారీ చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క పొటాషియం అనే ఎరువుని మనము మ్యూరేట్ ఆఫ్ పొటాషియం 1 కిలో నుంచి కిలోన్నర వరకు మనము వీలుంటే మనకు ప్రతి తోటలో 10 సంవత్సరాలు పైబడిన తోటలో వేసుకోవడం ద్వారా మనకు చెట్టు బలంగా ఉంటుంది. అదేవిధంగా పూత మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ప్రజెంట్ ఉన్న తరుణంలో మామిడి తోటలకు సంబంధించి ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి, ఎలాంటి పురుగులను కూడా మనం నివారిస్తే సత్ఫలితాలు పొందవచ్చు సార్?
ముఖ్యంగా మనకు మామిడి తోటల్లో ఆగస్టు మాసం నుంచి మనకు పిండి నల్లి పురుగులు అనేవి కూడా చెట్టు ఎక్కే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం మామిడి తోటలు పూతకు వచ్చి మన కాయలు పడిన తర్వాత చిన్న చిన్న పిందెల నుంచి మనకు కాయలు పండేటప్పుడు కూడా మనము ఈ యొక్క పిండి నల్లి గమనిస్తూ ఉంటాము.
ఓకే.
ఆ యొక్క పురుగుల సస్యరక్షణ కానివ్వండి, అది ఆగస్టు మాసంలో చేయాల్సింది మనం చేయము కొందరు. ఎందుకంటే కొన్ని మనకు మామిడి ఎప్పుడైతే పూతకు వస్తుందో రైతులు చాలా మంది కూడా ఈ యొక్క చెట్ల మీద ఆ శ్రద్ధ పెట్టడం జరుగుతూ ఉంది. వీటిని గమనించారనమాట. ఈ సమయంలో మనము ఏ విధంగా అయితే మనకు ఈ యొక్క పూత కోసం మనం మందులు పిచికారీ చేస్తున్నామో ఆ యొక్క మందుల్లో మనము ఈ యొక్క పురుగులకు సంబంధించిన మందులు మనం కలుపుకున్నట్లయితే వీటిని నివారించుకోవచ్చు. ముఖ్యంగా మనకు కొందరు రైతుల్లో మనం రైతుల తోటలో గమనిస్తూ ఉంటే మనకు ఈ యొక్క పూత వచ్చినప్పుడు ఎక్కువగా మామిడి తోటలో ఆకుచారటి పురుగు అనేది మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాము.
అవును
దానికి సంబంధించి అదేదైనా చేయాలనుకుంటే మాత్రము ఈ యొక్క పూతకు ముందు మాత్రమే చేయాలి. పూత వచ్చిన తర్వాత చేయడం వల్ల ఏమైందంటే మనం ఏం చేస్తూ ఉంటాము, ఎక్కువగా వెదురు బొంగులతో కానివ్వండి, కర్రలతో కానివ్వండి ఏం చేస్తామంటే వాటిని దులపాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఆకుజాడ పురుగు అనేది పిచికారీ చేయడం ద్వారా మనకు వెంటనే ఆ పురుగు చనిపోయే అవకాశం ఉండదు. ఆ యొక్క గూళ్ళను మొత్తం తీసేయడం ద్వారా మనకి ఏంటంటే మనకు ఈ యొక్క పురుగును నివారించే అవకాశం ఉంటుంది. కానీ మనకు పూత వచ్చిన తర్వాత ఈ చేయడం ద్వారా ఏంటంటే ఆ పూత అంతా కూడా మనం చేసేటువంటి పనుల వల్ల రాలిపోయే అవకాశం ఉండి పిందెలు సరిగ్గా పట్టవు. కాబట్టి అది పూతకు ముందే ఈ యొక్క సస్యరక్షణ చర్యలు పాటించాలనుకుంటే ఈ యొక్క పూత మందు కొట్టే సమయంలోనే ఈ యొక్క ఆకుజడ పురుగును నివారించడానికి ముఖ్యంగా మనకు ప్రొఫెనోఫాస్ మందు లీటర్ నీటికి 2 ml, అదేవిధంగా బారాజైడ్ అనే మందు కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. అది కూడా లీటర్ నీటికి 1 నుంచి 2 ml మనం కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా మనకి ఏంటంటే ఈ యొక్క పురుగు నిర్వహించే అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది రైతులు ఈ యొక్క సమయంలో క్లోరోఫైరిఫాస్ మందు కూడా అడుగుతూ ఉంటారు. అది నిజానికి 25 EC కానివ్వండి, 50 EC కానీ కలుపుకున్నట్లయితే మనం కూడా ఈ యొక్క ఆకుజడ పురుగు, అదేవిధంగా మనకు కాయతొలిచే పురుగుల నివారణ కూడా మనం ముందు నుంచి చేపట్టుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ యొక్క ఈ మందులను గమనించుకొని పూత మందులతో పాటు కలిపి పిచికారీ చేసుకుంటే సస్యరక్షణ మనము మామిడి కాపాడుకోవచ్చు.
ఓకే సార్, ప్రధానంగా రైతుల మధ్యలో మెలిగే సమస్య ఏంటంటే ఈ సమయంలో అంటే పూత సమయంలో కొన్ని రకాల తెగుళ్ళు కూడా వస్తాయి. ఇలాంటి తెగులు వచ్చే అవకాశం ఉంది. మనం ఎలా వాటిని తగ్గించుకోవచ్చు, నివారించుకోవచ్చు సార్?
ముఖ్యంగా మనకు ఈ యొక్క మామిడి తోటలో చిన్న చిన్న పిందెలు పడ్డప్పుడు మనము గమనిస్తూ ఉంటాము, చిన్నగా కాటుక పూసినట్టు కాయల మీద మనం గమనిస్తూ ఉంటాము.
అవును sir.
దాని ద్వారా ఏమైందంటే మనకు ఆ యొక్క కాయ మొత్తం కూడా నల్లగా అయిపోయి పసుపు రంగు మారిపోయి కూడా మనకు రాలిపోయే అవకాశం ఉంటా ఉంటది.
Okay sir.
అయితే దీన్ని నివారణకి ఏంటంటే మనం ఏ విధంగా అయితే పూత మందులో మనం పురుగు మందు కలుపుతున్నామో అదే సమయంలో కూడా మనము ఈ యొక్క శిలీంద్ర నాశకాలను కలుపుకోవడం ద్వారా మనకు పూత వచ్చిన తర్వాత పిందెలు పడిన తర్వాత ఈ యొక్క మచ్చలు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇది గమనించుకొని ఈ యొక్క మందులో మనము ఈ యొక్క మిశ్రమంలో ఈ యొక్క తెగులు మందును కూడా మనకు ముఖ్యంగా మార్కెట్లో అందుబాటులో కార్బనిజం, మ్యాంకోజెబ్ మిశ్రమాల మందులు కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అవి లీటర్ నీటికి 2 నుంచి 3 గ్రాములు మనం కలుపుకొని పిచికారీ చేయడం ద్వారా మనకు ఈ యొక్క తెగులు నివారించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనకు అదేవిధంగా ఈ యొక్క సమయంలో ఎక్కువగా నీళ్లు అంటే మనకు పూత వచ్చిన తర్వాత బాగా నీళ్లు ఇవ్వడం ద్వారా కూడా మనకి ఏమవుతుందంటే ఎక్కువ డ్రిప్ లేని వాళ్ళు ఏం చేస్తుంటే నీరు పారిస్తూ ఉంటారు అనమాట. ఈ యొక్క చెట్టు దగ్గర ఉన్న మైక్రో క్లైమేట్ ఏదైతే సూక్ష్మ వాతావరణం ఉంటుందో ఈ యొక్క చలికాలంలో చలి ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకు పూత వచ్చిన తర్వాత బూడిద తెగులు అనే వ్యాధి సోకుతుంది. మనకు చెట్టు పైన ఆకుల పైన మన పూత పైన మన పౌడర్ జల్లిన మాదిరిగా ఉంటుందన్నమాట.
Okay sir.
అది ఏం చేస్తుందంటే ఆ యొక్క శిలీంద్రం ఏం చేస్తుందంటే మొత్తము ఆ యొక్క పువ్వుని ఆ పూతని మొత్తం కూడా రసం పీల్చుకొని మొత్తం ఎండిపోయే విధంగా చేసి రైతుకి ఎనలేని నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించుకోవడానికి ముఖ్యంగా మనకు ఈ యొక్క పిచికారి మన పూత కోసం ఏదైతే మనం పిచికారి చేసినామో ఒకసారి నీటిలో కరిగే గంధకము లీటర్ నీటికి 3 గ్రాములు పిచికారి చేసుకోవడం ద్వారా ఈ యొక్క బూడి తెగులు అనేది రాకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కూడా రైతులు గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే సార్, ఫైనల్గా రైతులకు, మామిడి తోట వేసిన రైతులకు ప్రజెంట్ ఉన్న తరుణంలో ఇంకేమైనా సమాచారం ఇచ్చే అవకాశం ఉంటే చెప్పండి సార్.
ముఖ్యంగా మామిడి తోట రైతులందరూ కూడా ఈ యొక్క సమయంలో ఈ మంత్లో మందులు పిచికారీ చేయాలనుకుంటే ఈ మంత్లో చేయండి. నెక్స్ట్ మంత్లో మనకు పూత తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు. ఆ యొక్క పూత గెలలు అంటే ఎక్కువ రావాలంటే ఈ యొక్క 10 రోజుల్లోపు మీరు ఎక్కువగా మనకు ఈ యొక్క సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని నేను చెప్పినట్టుగా, లేదు అది దొరకట్లేదు అనుకుంటే మార్కెట్లో మనకు అందుబాటులో ఉంటే బోరాన్ కానీ జింక్ కానీ అవి రెండింటిని తీసుకొని మనకు అదేవిధంగా ఈ యొక్క పొటాషియం నైట్రేట్ అనే మందును మర్చిపోకుండా లీటర్ 10 గ్రాములు పిచికారీ చేయడం ద్వారా అంతా ఒకే విధంగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. రైతులు పూత కోసం మనకు మార్కెట్లో అందుబాటులో మనకు హార్మోన్స్ మనకు మార్కెట్లో ఉంది. అందులో మనకు వచ్చేసినటువంటి ఎతపాన్ మన మందు ఉంటుంది. ఎతపాన్ ఇది ఒక లీటర్ నీటికి ఒక ఎంజీని ఒక మిల్లీగ్రామ్ని కలుపుకొని పిచికారీ చేయడం ద్వారా కూడా మనకు పూత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇది కూడా మార్కెట్లో అందుబాటులో ఉంది. దీన్ని కూడా మీరు ఒకసారి మీరు పిచికారీ చేసుకోవచ్చు.
సార్, మామూలుగా చెట్లకు మనము బోడాక్స్ మిశ్రమాన్ని వాడుతూ ఉంటారు సార్. దాన్ని ఈ సమయంలో వాడవచ్చు? దాన్ని ఎప్పుడెప్పుడు వాడితే మనకు రైతులకు బాగుంటుంది సార్?
తప్పకుండా అండి. మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క తెగుళ్ళు ఎక్కువగా మామిడి తోటలో వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనకు పండ్ల తోటలో ముఖ్యంగా మనకు బత్తాయి కానీ నిమ్మ కానివ్వండి, వీటిలో ఎక్కువగా ఈ యొక్క తెగులు సోకే అవకాశం, తెగుళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనకు దాన్ని గజ్జి తెగులు అనవచ్చు మనము. అదేవిధంగా గమ్ముకార తెగులు, ఇవి రెండు కూడా మనకు ఎక్కువ ఈ తోటలు గమనిస్తూ ఉంటాము. కాబట్టి దశరి తోటలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అదే బనగానపల్లి మన దగ్గర ఉన్న ఏరియాలో ఎలాంటి మామిడి తోట ఉన్నా సరే ముఖ్యంగా బోడాక్స్ పేస్ట్ని తయారు చేసుకోవాలి. అంటే అది ఏ విధంగా తయారు చేస్తాం మనం ముఖ్యంగా అంటే మనకు ఇది వచ్చేసి మనకు 1:1:10 రేషియోలో మన యొక్క మిశ్రమాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఒకటి అంటే అర్థం ఏంటంటే ఒక కేజీ సున్నము, ఒక కేజీ కాపర్ సల్ఫేట్, అదేవిధంగా 10 లీటర్ల నీరు అనమాట. అంటే ఒక 2 బకెట్లు మనము ఈ యొక్క 2 బకెట్లు ఇక్కడ ఎక్కడ కూడా మనం ఇనుము సంబంధించిన వస్తువును వాడకూడదు. మనము ఒక ప్లాస్టిక్ బకెట్లో 5 లీటర్ల నీళ్ళు తీసుకోవాలి. అదేవిధంగా ఇంకో ప్లాస్టిక్ బకెట్లో ఇంకో 5 లీటర్ల నీళ్ళు తీసుకొని ఒక్కో దాంట్లో మనం సున్నం 1 కేజీ వేయాలి, ఇంకో దాంట్లో 1 కేజీ కాపర్ సల్ఫేట్ వేసి, కాపర్ సల్ఫేట్ అంటే మనం మామూలుగా తెలుగులో మైలుతుత్తం అంటాము. ఇవి రెండు దేనికదేగా మనము కర్రతోని కానీ ప్లాస్టిక్ దాంతో కానీ మనం తిప్పి కలిగి తిప్పేసిన తర్వాత ఈ యొక్క కలిసి ఎటువటు కలిసిన తర్వాత ఈ యొక్క కాపర్ సల్ఫేట్ మైతుత్వం మిశ్రమాన్ని తీసుకొచ్చి మనము ఈ యొక్క సున్నంలో కలుపు పోస్తూ కలియ తిప్పుతూ ఉన్నట్లయితే మనకు ఈ యొక్క పెయింట్ లాంటి యొక్క మిశ్రమం తయారవుతుంది. దాన్ని తీసుకొచ్చి మనము చెట్టుకు రాసుకోవడం ద్వారా ఈ యొక్క తెగులు అనేటువంటివి చెట్టుకు రాకుండా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ యొక్క కాపర్ సల్ఫేట్ ఉపయోగించి ఈ యొక్క మిశ్రమం తయారు చేసుకుని చెట్టుకి ఎలాంటి రోగాలు లేకుండా చూసుకోవచ్చు.
Right. Thank you so much sir. మంచి విలువైన సమాచారాన్ని మా మామిడి తోట రైతులకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. చూసారు కదా రైతు సోదరులారా, ప్రజెంట్ అయితే మామిడి తోటలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అంటే పూత సమయంలో, అదేవిధంగా పిందె సమయంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇలాంటి ఎరువులను వేసుకోవాలని కూడా మనకు శాస్త్రవేత్త వేణుగోపాల్ సార్ అయితే చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ సలహాలు సూచనలు కూడా రైతులంతా కూడా పాటించి మామిడి తోటను అయితే అధిక లాభాలు గడించాలని కూడా మనస్ఫూర్తిగా ఎవుసం TV తరఫున కోరుకుంటున్నాం. ప్రజెంట్ అయితే ఇది ఇప్పటివరకు ఉన్న కంటెంట్. మరో మంచి కంటెంట్ తో, మరో రైతుతో, మరో శాస్త్రవేత్తతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తున్నానండి Evusam TV. Thank you so much.